Hi guys, welcome to my channel Capturing Wings. ఇప్పుడు మనం హైదరాబాద్ ఉప్పల్ ఫ్రెండ్స్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ నాలుగవ రోజు వినాయకుని పూజ ఎలా జరుగుతుందో చూద్దాం. ఇక్కడ పూజలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందరూ కరెక్ట్గా హాజరవుతున్నారు టైంకి. ఇక్కడ పూజలో పాల్గొనే భక్తులు గణేష్ గారు, పద్మ గారు, వారి కుటుంబ సభ్యులు. రెండవ జంట ప్రదీప్ గారు, అనిత గారు, వారి కుటుంబ సభ్యులు ఈరోజు పూజలో అయితే పాల్గొంటున్నారు. ఇక్కడ అన్నదానాలు, హారతులు, పాటలు, ఆటలు అన్నీ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మనం ఇప్పుడు పూజనైతే చూద్దాం. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి, నలుగురు కూడా దంపతులు. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీ వృందరాభ్యాం నమః, అరుంధతి వసిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, ఇష్టదేవతాభ్యాం నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, మంత్రదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, సర్వేభ్యో మహాగణేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో గురుభ్యో మహభ్యః హస్తో ప్రక్షాళ్య ఆచమ్య ప్రాణానాయమ్య. సార్ చేతులు నీళ్ళు వేయండమ్మా, వేయండమ్మా. కేశవాయ స్వాహ తాగండి, మూడు సార్లు తాగండి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. మళ్ళీ వదిలే, నాలుగోసారి కూడా వదిలేసేయండి. రైట్. ఇప్పుడు మీరు చేయండి అమ్మా. మేడం చేతిలో నీళ్ళు వేయండి. హస్తో ప్రక్షాళ్యాచమ్య వదిలేసేయండి అమ్మా. తాగండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. నాలుగోసారి కింద వదిలేసేయండి ప్లేట్లో. ఓం విష్ణవే నమః. నమస్కారం చేసుకోండి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, శంకరపటోకే శుభకరణ ఏవం గుణ విశేషాయ శుభతిథౌ శ్రీమాన్ త్రిపదః యజమానస్య గోత్రోద్భవస్య కౌండిన్య అక్షింతల గోత్రోద్భవస్య గణేష్ బాబు నామధేయస్య పద్మావతి నామవత్యాః వరుణ్ నామధేయస్య వర్షా నామవత్యాః సహ కుటుంబానాం మీకు చెప్పండి. వేదమాధవగోత్రోద్భవస్య ప్రదీప్ నామధేయస్య అనితా నామవత్యాః యువరాజ్ నామధేయస్య సంజనా నామవత్యాః విజయలక్ష్మీ నామవత్యాః సహ కుటుంబానాం నమస్కారం చేసుకోండి. యజమానస్య ధైర్య ధైర్య వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థం వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహం. కలశోదకేన ఆ పూతోటి నీళ్ళని కలపండి. గంగే యమునే దేవా గోదావరే సరస్వతే నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. తమలపాకులతోటి కానివ్వండి, పువ్వుతోటి కానివ్వండి, ఆ పూజా ద్రవ్యాల పైన నీళ్లు చల్లండి. గణపతి మీద నీళ్లు చల్లండి, మీ పైన చల్లుకోండి. పూజా సామాన్ల పైన చల్లండి, దేవుని మీద చల్లండి, సార్ మీద చల్లండి అమ్మా, మీ మీద చల్లుకోండి, పిల్లల మీద చల్లండి. ఓం పవిత్ర పవిత్ర ధ్యానం. నమస్కారం చేసుకొని నిలబడండి అమ్మా. పువ్వు అక్షతలు తీసుకోండి. అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిర్దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. పూలు అక్షతలు స్వామివారికి సమర్పించండి. ఒక పుష్పము రెండు అక్షతలు వేసి దండం పెట్టుకోండి. ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. కలశం చెంబు తీసుకోండి. పువ్వుతోటి నీళ్లు చల్లుతుండండి కొద్ది కొద్దిగా. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఉదకం తస్య భావే దేహనః ఉషదేర్వ మాతరః. ఈరోజు విశేషంగా మన ఫ్రెండ్స్ కాలనీ గణపతి ఉత్సవాల్లో భాగంగా నాలని చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క కమిటీ వాళ్ళు అందరూ కూడా చాలా ఘనంగా ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఫ్రెండ్స్ కాలనీ క్షేమంగా ఉండాలి. మన ఉప్పల్, మన హైదరాబాద్, మన తెలంగాణ రాష్ట్రము, ఈ భారతదేశం అందరూ అందరూ కూడా సుఖంగా శాంతిగా జీవించాలని యొక్క పూజ నిర్వహిస్తున్నాము. అందరూ కూడా పరస్పర మైనరు వసుదైక కుటుంబం అన్నట్టుగా భావించి మైత్రి భావన. ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, ఒకరికొకరు పడట్లేదు జనాలకు. ఆ యొక్క భావన తొలగిపోవాలి. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే మన హిందూ ధర్మం నిలబడుతుంది. అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా అందరూ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే మన హిందూ ధర్మం నిలబడుతుంది. హిందూ ధర్మం నిలబడితే ఆవు గోమాత క్షేమంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆవుకు పూజ చేస్తాం, గణపతికి పూజ చేస్తాం, ఒక పుట్టకు, చెట్టుకు, అన్ని దేవుళ్ళను కూడా సమానంగా పూజిస్తాం. కాబట్టి అందరినీ కూడా మనము మన ఇంట్లో వాళ్ళని ఎట్లా చూసుకుంటున్నామో అందరినీ బయట వాళ్ళని కూడా అట్లా చూస్తే క్షేమంగా ఉంటుంది భూమి. అప్పుడు భూమాత సంతోషించి మీరు బాగుంటారు. అది మన సనాతన ధర్మం చెప్తుంది. పువ్వుతోటి కొబ్బరి నీళ్ళు చల్లనమ్మ గణపతికి. శుద్ధోదక స్నానం సమర్పయామి. నమస్కరోమి. స్వామివారికి వస్త్రం వేయండమ్మా. ఇది పత్తితో తీసుకొచ్చారు కదా, వస్త్రం వేయండి, వేయండి గణపతికి. టవల్ కప్పండి గణపతి. పూజమానాః అభిచంద్రావృత్వేనో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమా. వరసిద్ధి వినాయకాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఒక పుష్పం వేయండమ్మా స్వామివారికి. ఓం స్కందాగ్రజాయ నమః, వ్యాజ నమః, భూతాయ నమః, దక్షాయ నమః, అధ్యక్షాయ నమః, జగత్ప్రియాయ నమః, అగ్నిగర్భచ్యుతే నమః, సర్వధనయాయ నమః, సర్వరీప్రియాయ నమః, సర్వాత్మికాయ నమః, సృష్టికర్త్రే నమః, దేవనాగార్చితాయ నమః, శివాయ నమః, సిద్ధిబుద్ధిప్రదాయ నమః, శాంతాయ నమః, బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః, జయమాతురాయ నమః, పునఃస్తుత్యాయ నమః. అమృతమస్తు అమృతవసరం స్వాహ. వరసిద్ధి వినాయకాయ నమః. నైవేద్యాన్ని నివేదయామి. ఐదు సార్లు స్వామివారికి నైవేద్యం చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం శ్రీరస్తో జయ లక్ష్మీ గణపతయే మంగళమూర్తే తే జయ మంగళమేవాస్తు, జయ మంగళమేవాస్తు. గంగాధర నందన గౌరాంగ వినితిరస్తో జయ లక్ష్మీ గణపతయే నమో వాకమస్తు. జయ జయ జగతాం పతయే తుభ్యం శ్రీరస్తో జయ లక్ష్మీ గణపతయే షండామండితముఖతే శుభమస్తు యశోస్తు, శుభమస్తు యశోస్తు. గండమరదదుషష్టి కళాయ విదజోస్తు జయ లక్ష్మీ గణపతయే నమో వాకమస్తు. జయ జయ జగతాం పతయే శ్రీరస్తు జయలక్ష్మీ గణపతయే ఆత్మక విష్ణు శశ్వత్ కళ్యాణ ప్రజ్జన సద్గుణవర్ధిష్ణో జయలక్ష్మీ గణపతయే నమో వాకమస్తు. జయ జయ జగతాం పతయే తుభ్యం శ్రీరస్తు జయలక్ష్మీ గణపతయే. విఘ్నౌఘ వినాశిన్ సోమకలాభూషణ లంబోదర గణకేశ జయ కృపయా రక్షత్వో జయలక్ష్మీ గణపతయే నమో వాకమస్తు. జయ జయ జగతాం పతయే తుభ్యం శ్రీరస్తు జయ లక్ష్మీ గణపతయే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం దర్శయామి, శుద్ధ ఆత్మనీయం సమర్పయామి. హారతి ప్రేక్షకులు నీళ్ళు తిప్పండి అమ్మా, గణపతికి హారతి చూపించండి. మొదలు మీరు దండం పెట్టుకోండి, తర్వాత బయటికి పంపించండి. జై. దండం పెట్టుకొని బయటికి పంపించండి అమ్మా. ఆరు శత్రువులు మన శరీరంలో ఉంటాయి. ఆరుగురు శత్రువులు మన శరీరంలోనే ఉంటారు. కామము అంటే కోరిక, క్రోధము అంటే కోపం, కామ క్రోధ లోభం అంటే పీసునార్థం. కామ క్రోధ లోభ మోహ అంటే ఏమైనా నాకు ఇది కావాలి అని చెప్పి అది మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది, అలాంటిది అది మోహం. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యం, ఇవి రెండు మీకు తెలిసినవే. అహంకారము, మత్సరము, తీవ్రమైన కోరిక కలిగి అది తీరకపోతే బాగా కోపం వచ్చి దాడి చేయడం, ఇలాంటివన్నీ కూడా మన లోపల ఉండే శత్రువులు. శత్రువులు బయటనే లేరు, మనలోనే ఉన్నారు శత్రువులు. సాఫ్గా పైకి వెళ్ళిపోతాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఇది సత్యం కాబట్టి. మనలో ప్రాణవాయువు, బయట గాలి ఉంది కదా, మన శరీరంలో కూడా గాలి ఉంది. ఇది ప్రాణవాయువు, బయట వాయువు మనం గాలి పీల్చుకుంటున్నాం కదా, అంటే మన శరీరంలో గాలి ఉంది, బయట కూడా గాలి ఉంది. జై బోలో గణపతి భగవానికి. అమ్మా అంటే ఇన్ని పాపాలు చేసి ఏం సౌండ్ ఎక్కువ వస్తుంది.
అనకపోతేనే వాళ్ళే అంటారు, అన్నాక పాపాలంటారు.
అట్లా దేవుడి నామం స్మరణ చేయాలి అని మీకు చెప్తున్నా అమ్మా. పూల అక్షతలు తీసుకోండి. పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అందరూ కూడా మమ అనుకోండి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
రైట్.
ఇక్కడ బ్యాగ్లో ఎప్పుడు తిన్నాక ప్లేట్ కానీ కవర్ లేదని చెప్పండి. ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళే తీసుకోవాలి కానీ ఎవరు చేస్తారు పని?
బాబు రేపు పూజలో కూర్చున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే పేరు రాయించుకోండి. Only two numbers. మళ్ళీ ఫ్రైడే ఖాళీ లేదు. ఆ కుంకుమ పూజ మధ్యాహ్నం అయిపోతుంది కదా, ఈవినింగ్ ఉంటుంది. గురువారం శుక్రవారం.
ఇప్పటి వరకు పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అయితే చూసారు కదా గైస్. చూడండి, ప్రతిరోజు ఇలానే అన్నదాన కార్యక్రమాలు అయితే ఉంటున్నాయి. రకరకాల ప్రసాదాలతోని అందరు చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి గైస్, ఇక్కడ ప్రతిరోజు అందరూ టైంకి వచ్చి ఇక్కడ అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
ఈ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా జరగడానికి విఘ్నేశ్వరి కృప ఉండాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుకుంటూ చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రేపు ఐదవ రోజు ఐదవ రోజు కార్యక్రమాలు ఎలా జరుగుతాయో అనేది కూడా నేను అంతా చూపిస్తాను. మీరు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కాకపోతే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please like, share, subscribe. Bye guys, next వీడియోలో కలుద్దాం.